హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. గత 2 రోజుల నుంచి పెరుగుతున్న బంగారం ధర కాస్త ఈరోజు కాస్త స్థిరంగా ఉంది. ఒక 100 తగ్గింది 22 క్యారెట్ల బంగారం ధర. ఈరోజు నిలకడగా ఉండడం పసిడి ప్రియులకి ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 94,750 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 68,550 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,600 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 75,500 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching. Bye.